Hi friends, welcome to Sri Shakti channel. ఇవాళ మనం VO గ్రేడింగ్ రిపోర్ట్ ఎలా చూడాలనేది చూస్తున్నాం. సెర్ప్ సైట్ గూగుల్ ఓపెన్ చేసి సెర్ప్ సైట్ ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది అన్నమాట. VO అకౌంటింగ్ అని కొడితే వస్తుంది. తర్వాత జనరల్ రిపోర్ట్లో ఇలా VO అకౌంటింగ్ వస్తుంది, ఎంఎస్ అకౌంటింగ్ వస్తుంది, జెడ్ఎస్ అకౌంటింగ్ వస్తుంది. అవన్నీ మనకు అవసరం లేదు కాబట్టి మనం VO అకౌంటింగ్ దగ్గరికి వెళ్ళి చూడండి, గ్రేడింగ్ రిపోర్ట్ ఓపెన్ చేస్తే ఇలా కింద మళ్ళీ VO గ్రేడింగ్ రిపోర్ట్ అని వస్తుంది. అది ఓపెన్ చేస్తే ఇలా వస్తుందన్నమాట. జూలై నెల, ఇది ఆగస్ట్ నెల కాబట్టి జూలై నెల గ్రేడింగ్ అప్డేట్ అయిందేమో చూద్దాము. క్లస్టర్ వైజ్ చూడొచ్చు, మండల్ వైజ్ చూడొచ్చు. కాకపోతే క్లస్టర్ వైజ్ కన్నా మండల్ వైజ్ అయితే బెటర్ అని నేను మండల్ వైజ్ పెట్టాను. 2024-25 వచ్చేసింది. ఇప్పుడు జూలై ఇచ్చాను, సబ్మిట్ కొడుతున్నాను. చూడండి, అన్నీ జీరోలే ఉన్నాయి కాబట్టి ఇంకా ఈ రిపోర్ట్ అప్డేట్ అవ్వలేదని. ఇప్పుడు జూన్కి వెళ్దాం. జూన్కి వెళ్ళి సబ్మిట్ కొడితే చూడండి, ఇక్కడ గ్రేడ్ దగ్గర ఓపెన్ అయినాయి, నెంబర్స్ వచ్చాయి. ఇప్పుడు చూద్దాం, ఇది జిల్లాలో మొత్తం ఉన్న ఎంఎస్లు, అందులో ఎన్ని వివోలు ఏ గ్రేడ్లో ఉన్నాయనేది, టోటల్ వివోస్, తర్వాత ఎన్ని వివోలు ఏ గ్రేడ్లో ఉన్నాయి, ఎన్ని బి గ్రేడ్లో ఉన్నాయి, సి గ్రేడ్లో ఉన్నాయి, అలా వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం మన మండలం సెలెక్ట్ చేసుకుందాం. ముందు మన జిల్లా సెలెక్ట్ చేసుకొని జిల్లా బాపట్ల, తర్వాత బల్లికురవ సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఇక్కడ చూడండి, బల్లికురవలో ఒకటి ఏ గ్రేడ్లో ఉంది చూడండి. మొత్తం 42 గ్రామ సంఘాలు, ఏలో అయితేనేమి, బిలో అయితేనేమి, సిలో అయితేనేమి, డిలో ఉన్న ఒక్కటి దాంతో కలిపి 42 గ్రామ సంఘాలు ఇలా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసి మండలం సెలెక్ట్ చేసుకుందాం. మనం బల్లికురవ ఓపెన్ చేశాను, ఇలా ఓపెన్ అవుతుంది. ఈ కింద ఉన్న బ్రౌన్ లైన్ ఉంది చూడండి, దాన్ని స్క్రీన్ పక్కకు జరిపి బ్రౌన్ లైన్ మీద టచ్ చేస్తే పక్కకు జరిగిద్ది అన్నమాట. స్క్రీన్ కూడా చివర్లో ఉంటుంది. ఈ గ్రామ సంఘం లిస్ట్ మొత్తం ఇట్లా పక్కకు జరుపుకుంటా పోతే చివర్లో అది ఏ గ్రేడ్లో ఉందనేది, ఎన్ని మార్కులు వచ్చాయి అనేది మొత్తం చివరిన ఉంటుంది అన్నమాట. చూడండి, ఏ గ్రేడ్లో ఒకటి ఉన్నది, ఏది ఏది అనేది మళ్ళీ బ్యాక్ వచ్చేస్తే ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట.
అడుగు నుంచి రెండోది ఇక్కడ ఏ గ్రేడ్లో ఉందనేది ఉంది, మిగతా అన్నీ బిలో ఉన్నాయి. చూడండి, మళ్ళీ దగ్గరికి వచ్చి చూద్దాం. కింద నుంచి రెండు ఏది? కే రాజుపాలెం గ్రామైక సంఘం, ఇది ఒకటి ఏలో ఉంది, మిగతా అన్నీ బిలో ఉన్నాయి. ఇప్పుడు ఈ 10 గ్రామ సంఘాలే కనిపిస్తున్నాయి, మిగతా ఎలా అనుకుంటున్నారా? ఇటు నిలువులో కూడా బ్రౌన్ లైన్ కనిపిస్తుంది, అది కిందకంటే జరిగిద్ది అనమాట మళ్ళీ స్క్రీను. ఇక్కడ చూడండి, కూకట్లపల్లి, కూకట్లపల్లి 2 ఇవి వస్తున్నాయి అన్నమాట. కూకట్లపల్లి చూడండి, ఇప్పుడు ఇది బిలో ఉందన్నమాట. ఒకటి మాత్రం డీలో ఉందండి, అదేదో చూద్దాం. కొత్తూరు అదొక్కటే డీలో ఉంది, అది తప్పితే మిగతా అన్నీ బీలో ఉన్నాయి. సిలో ఏమేమి ఉన్నాయో చూద్దాం. నక్కబొక్కలపాడు జీవనోపాధుల 2, నక్కబొక్కలపాడు 2 తర్వాత సరోజినీ నాయుడు, ఎస్ఎల్ గుడిపాడు, సుజాత నగర. అదండి, ఈ విధంగా చూసుకోవాలి. ఇటువైపు స్క్రీన్ జరగాలంటే ఇక్కడ బ్రౌన్ లైన్ని అవతల టచ్ చేస్తే ఇవతల జరుగుతుంది. పైనుంచి స్క్రీన్ కిందకు జరగాలంటే ఇటువైపు ఉన్న బ్రౌన్ లైన్ని కిందకు సెట్ చేసుకుంటూ ఉండాలి. ఈ వీడియోని మనకు సమర్పిస్తున్నవారు Mom's Miracle hair care oil అండి. 36 రకాల అత్యద్భుతమైన ఆయుర్వేద మూలికలతోటి 3 రోజుల పాటు కాచి వడపోసి తయారు చేసిందండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.